హాయ్ అండి అందరికీ, అందరూ బాగున్నారా? ఇది నర్సంపేట మార్కెట్ అండి. ఎవ్రీ సండే జరుగుతుంది ఇక్కడ. ప్రతి సండే వచ్చి కూరగాయలు తీసుకెళ్తానండి. చాలా ఫ్రెష్గా ఉంటాయి. చుట్టుపక్కల పల్లెటూరు వాళ్ళందరూ వచ్చి తీసుకుంటారు. స్టార్టింగ్లో పిల్లలు కూడా వెంటబడ్డారు, నేను వస్తా వస్తా అని. ఒక టూ టైమ్స్ వచ్చారు గోలీ సోడా కోసం. అలవాటైపోయింది గోలీ సోడా. కానీ ఇంకా ఆవులు ఎక్కువ ఉండేసరికి భయపడి వదిలే నేనే తీసుకురావట్లేదు. చుట్టుపక్కల పల్లెటూరు వాళ్ళందరూ కూరగాయలు తీసుకొస్తారు కదా, చాలా ఫ్రెష్గా ఉంటాయండి. చాలా బాగా అనిపిస్తుంది ఆ మార్కెట్ అంతా అలా చూసుకుంటూ కాసేపు టైంపాస్ చేసుకుంటే మనకు చాలా బాగా అనిపిస్తుంది. అప్పుడప్పుడు పిల్లలు వస్తూ ఉంటారు. పిల్లలకి కావాల్సినవి కూడా ఏమన్నా కావాలి అంటే తీసుకుంటానండి. పాప్కార్న్స్ తీసుకున్నాను, క్యారెట్, కొత్తిమీర, పుదీనా అన్నీ తీసుకున్నానండి. మా పాప అయితే అసలు అక్కడే బ్యాంగిల్స్ కావాలంటది, టిక్లీస్ కావాలంటది, చాలా వరకు అక్కడే తీసుకుంటుందండి. అప్పుడప్పుడు వాళ్ళని కూడా తీసుకెళ్ళి కాసేపు ఎంజాయ్ చేస్తారు. కానీ నాకైతే చాలా బాగా అనిపిస్తుందండి. ఎప్పటికీ ఎక్కడికి వెళ్ళలేము కదా, వీక్లీ వన్స్ అయితే ఖచ్చితంగా నేను మార్కెట్కి వెళ్ళి నాకు కావాల్సినవన్నీ నేను కొనుక్కుంటానండి. మా వారిని అయితే అసలు పంపాను, తను ఏం తీసుకురా సరిగా తీసుకురాడు. బెండకాయలు ముదిరినవి తీసుకొస్తాడు, కూరగాయలు సరిగా ఉండనే ఉండవు. ఇక్కడే అల్లం ఎల్లిగడ్డ, ఉల్లిగడ్డ, ఆలుగడ్డ అన్నీ ఇక్కడే తీసుకొచ్చుకుంటానండి. కూరగాయలు ఇంకేమైనా మర్చిపోతే అన్నీ అన్నీ ఇక్కడే కొనుక్కుంటాను. మా పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తారండి. టెన్ రూపీస్ అండి ఆ కొత్తిమీర కట్ట, చాలా తక్కువకే ఉంటాయండి. చూడండి బ్యాంగిల్స్, మా పాప అయితే మొత్తం ఇక్కడే ఉంటాయి తన మనసంతా, ఏది తీసుకోవాలా ఏం తీసుకోవాలా అని. తీసుకున్నాక తను వేసుకోదు.